గురుదేవదత్త. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరగా, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇక్కడ వచ్చిన భక్తులారా, మీ ఒంటి మీద ఉండే ముక్కోటి దేవతలకు నా వందనం, నమస్కారం. ఇక్కడ వచ్చిన నాగ సన్యాసులు, నాగసాధులు చిన్నప్పుడే వాళ్ళు ఇల్లు వాకిలి అన్నీ వదిలిపెట్టేసి సన్యాసినికి వచ్చేస్తారు. ఈ సన్యాసం పుచ్చుకున్న తర్వాత వాళ్లకు ఐదు గురువులు ఉంటారు. పంచగురు అంటారు, వాళ్లకు ఐదు గురువులు ఉంటారు. ఈ ఐదు గురువుల దగ్గర వాళ్ళు ఉండి ఒక్కొక్కటి నేర్చుకోవాలి. ఎంత చలి ఉంటేనో, ఎంత వర్షం ఉంటేనో, ఎంత ఎండ ఉంటేనో, అన్నం ఆకారం ఉందా లేదా అనేది అనవసరం వాళ్ళకు. దైవ చింతన ఎప్పుడు వాళ్ళకు ఇచ్చే ఒకే మంత్రం ఓం నమ శివాయ. వాళ్ళకి ఇచ్చే ఒకే మంత్రం ఓం నమ శివాయ. ఈ ఓం నమ శివాయ మంత్రం ఎవరు చెప్పారు? ఇది పంచాక్షరి మంత్రం. ఇది చేసిన రావే రావణేశ్వరుడు, రావణుడు శివుడికి చాలా పక్కన వెళ్ళిపోయాడు. మనం చేసుకుంటే స్నానం చేసేటప్పుడు కానీ, ఆఫీసుకు వెళ్ళేటప్పుడు కానీ, మనం గొట్టుకు వెళ్ళేటప్పుడు కానీ, పడుకునేటప్పుడు కానీ, టీవీలను కట్టేసి ఓం నమ శివాయ మంత్రం మీరు ఎంత చేసుకుంటారో అంత మన ఆరోగ్యం బాగుంటుంది, మన పిల్లలు భవిష్యత్తు బాగుంటుంది. ఇది వీళ్ళు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇది ఒకటే చేస్తారు. వీళ్ళు గుహలు ఉంటారు, అన్నం ఉండదు, అక్కడ వెలుతుర ఉండదు. ఎంత కొండ అక్కడ పాము అన్ని జంతువులు అక్కడ ఉంటాయి. ఆ జంతువులు ఉండే చోట్ల వాళ్ళు అక్కడ ఉండాల్సింది వస్తుంది. అడవిలో ఉంటారు. ఈ సో ఇది ఈ దిల్లో బిడ్డలు ఉండి ఇది మంచి చెడు అన్నీ వాళ్ళు చూసుకున్న తర్వాత వాళ్ళ దగ్గర ఎవరు వచ్చి సన్యాసం పుచ్చుకుంటారో చిన్న పిల్లలు వాళ్లకు అలాగనే వాళ్ళు దీన్ని నేర్చుకుంటారు, నేర్పిస్తారు కూడా. ఈ చిన్న పిల్లలకు నాగ సన్యాసులు వచ్చేటప్పుడు మన దున్నపోతులకు మనం ఏం చేస్తామో అలాగా ఎద్దున దున్నపోతు చేసేదని ఏం చేస్తారో నాగ సన్యాసులకు ఆ పని చేస్తారు. ఏమండి, వాళ్లకు దైవ చింతన తప్ప ఇల్లు వాకిలి పెండ్లాం పిల్లలు అనేది వాళ్లకు రాకూడదు. ఒకే ధ్యాస వాళ్ళకు, అది ఒకటే. వీళ్లకు పంచగురు అనేది ఉంటారు. ఒక గురు లంగోటు గురు అంటారు, గోచికట్టే గురువు ఒకడు. ఒకరేమో విభూతి ధారణం చేసేదానికి విభూతి గురువు ఒకరు. ఒకరు వస్త్ర గురువు అంటారు, వస్త్రం వానికి. ఒకరు గంట ఈ మాల వేసేదానికి, ఈ హారం వేసేది ఒక గురువు. సో ఇది ఒక గురువు ఉంటారు. తర్వాత ఆఖరి గురువు అనేది మంత్ర ఉపదేశం ఇచ్చే ఒక గురువు. సో ఈ ఐదు గురువులకు వాళ్ళు సమాధానం చెప్పాలి. ఇక్కడ మన ఇంట్లో మన ఇంట్లో ఇల్లు వాకిలిని ఉండేటప్పుడు తల్లి తండ్రులు తాత ముత్తాతయ్యలు మనకు గుడి గోపురం తీసుకెళ్ళేటప్పుడు ఓం నమ శివాయ చెప్పు, లేదు శివ శివ చెప్పు, లేదు హనుమాన్ హనుమంతు హనుమంతు చెప్పు, లే ఇది ఎలా ఒకటి రామ రామ చెప్పు అని మనల్ని చిన్నప్పుడే చెప్పి నేర్ తీసుకుని ఉంటారు. ఈ ఒక మంత్రం వాళ్ళకు ఎలాగ పంచగురు ఉందో అలాగ మన ఇంట్లో మాత పిత తర్వాత గురువు వస్తున్నారు కాబట్టి మాతానే అమ్మ, పితానే తండ్రి, తర్వాత వచ్చే గురు. ఈ చిన్న పిల్లల్లో మన ఇంట్లో కూడా మన పిల్లలకి ఇది శివ శివ చెప్పు, రామరామ చెప్పు అని మనం నేర్పాలి. ఇది నేర్పించిన దానివల్ల ఏమవుతుంది అని మీరు అనుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, చదువు బాగుంటుంది. ఏమండి, సో వాళ్లకు ఉద్యోగం, పెళ్ళి, దీని గురించి ఏది మనం బాధపడాల్సింది లేదు. వాళ్ళ భవిష్యత్తు బాగా ఉంటుంది. ఈ దిల్లో మనం వచ్చేటప్పుడు ఇప్పుడు తండ్రినే వాళ్ళు ఈ తాగుడు, సాయంకాలం అయింది మందు తాగాలి, వెళ్ళి తాగి పడుకుంటే పిల్లలు ఏం చేస్తారు? తిన్నారా తెలీదు, మంత్ర జపం చేశారో తెలీదు, వీళ్ళు వీళ్ళ ధ్యాసలో ఉండలేరు. అందువల్ల దయవు చేసి మన పిల్లలకు మన సంస్కారం ఏమి, మన సనాతన ధర్మం ఏమి, దీని దయవు చేసి చిన్నప్పటి నుంచి నేర్పండి. ఇన్ని రోజులు నేర్పలేకపోతే కూడా ఇప్పుడు నాగ సన్యాసులను అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పవిత్రం చేసాం. వీళ్ళు రారాని వాళ్ళు, వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మనం పవిత్రం చేశాము. అది ఓ అవకాశం మీకు ఇచ్చారు.
ఆ అవకాశాన్ని కొలుకూర్చుకోండి, గట్టిపరుచుకోండి. దీనిలోండి మీ పిల్లలు భవిష్యత్తు బాగా ఉండాలి అనేది కోరుకోండి. ఇది నేను ఒకటే చెప్తున్నా. ఓకే, దీని తర్వాత అందరూ మీరు హాయిగా ఉండండి. ఇప్పుడు అందరూ నమస్కారం చేసుకోండి, వాళ్ళ దగ్గర ఆశీర్వచనం తీసుకోండి, తీసుకుని చల్లగా ఇంటికి వెళ్ళండి. ఓకే, లెవెన్ తర్వాత మీకు ఆశీర్వచనం కూడా ఇస్తారు. అందరూ వచ్చి ఆశీర్వచనం తీసుకోండి. వాళ్ళ దగ్గర రుద్రాక్ష ఇస్తారు. దయచేసి ఆ రుద్రాక్షను అందరూ మెడలో వేసుకోండి. ఓం నమ శివాయ ఓం నమ శివాయ చెప్పేటప్పుడు అది మనకు మొబైల్లో ఎలాగ నెట్ పనిచేస్తుందో, డేటా ఎలాగ పనిచేస్తుందో, ఆ రుద్రాక్ష అనేది ఓం నమ శివాయ మంత్రం ఆకర్షణ చేసుకుని మన ఒంటికి ఇస్తుంది. అది మనకు సేర్చ్ చేస్తుంది. ఇది దయచేసి అది తీసుకుని అందరూ మెడలు వేసుకోండి. ఇది నేను చెప్పదలుచుకున్నా. ఓం నమ శివాయ. ఇక్కడ వచ్చిన అన్ని భక్తులకు, ముక్కోటి దేవతలకు, దీనికి ఎవరు ఉండి మన వెంకటేశం గారికి ఈ దేశం బాగుపడాలి, మా ప్రాంతం బాగుపడాలని కోరుకుని ఇక్కడ వాళ్ళు తెచ్చారు చూడండి. వాళ్ళకు ఇక్కడ వచ్చి ఉండే ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఆయన సపోర్టు, అందరికీ ఇక్కడ వచ్చిన పెద్దవాళ్ళు కూడా నా నమస్కారాలు చేసుకుంటాం, వాళ్ళ ఆశీర్వచనాలు చేసుకుంటాం. వాళ్ళ నమస్కారం అంటే మేము నాగసన్యాసి ఉంటే వాళ్ళు నమస్కారం చేయవచ్చు అని అడగచ్చు. వాళ్ళలో ఉండే దేవత, వాళ్ళలో ఉండే పితరులు మనం నమస్కారం చేయాలి. అందువల్ల మన నమస్కారం అనేది చెప్పాలి ఎవరుగా ఉన్నా, అది మన సంస్కారం. అందువల్ల వాళ్ళందరికీ మనం నమస్కారం చేసుకుంటాం. జై జై గురుదేవదత్త.
యాక్చువల్గా సార్కి తెలుగు అంత స్పష్టంగా మన గ్రామీణ భాషలో అర్థమయ్యే విధంగా మాట్లాడలేదని అనుకుంటుండొచ్చు. మిత్రులారా, నాగసాధువు అనేది ఎంత కఠోరమైన దీక్ష అంటే, ఒక వ్యక్తి పదకొండు సంవత్సరాల లోపు నాగసాధువులలో కలవాలనుకుంటే ఆ అఖండు పిలమనండి, ఆ అఖండును అఖండు దగ్గరికి వెళితే అతను చేసిన అభ్యాసనను, అతను పూర్తి స్థాయిలో అతనిచ్చిన శిక్షణను ఆ వ్యక్తి పూర్తి స్థాయిలో పనిచేసిన తర్వాత, అతని వ్యక్తిత్వం గురించి అతనికి అర్థమైన తర్వాత అతనికి నాగసాధువుగా తీసుకుంటారు. ఇప్పుడే దున్నపోతు కన్నాడు, మనిషికి అహం లేకుండా, సెక్సువల్ ఫీలింగ్స్ లేకుండా, జీవితంలో మైండ్ డైవర్షన్ లేకుండా, కేవలం దైవ చింతననే ఉండాలి. ఈ జీవితానికి వేరే చింతన ఉండొద్దు. పెళ్ళి, కుటుంబము, అమ్మ, నాన్న, భార్య, పిల్లలు అనేది లేకుండా ఆపరేషన్ చేయించి రింగు బంధన చేస్తారు మిత్రులారా. ఎక్కడైతే మూత్రనాళాలు ఉంటాయో ఆ మూత్రనాళాలకి మూత్రం వచ్చే ద్వారం తప్ప మిగతా ద్వారాలన్నిటినీ కూడా పూర్తిగా బంద్ చేసి, ఇది సైంటిఫిక్ గా కొంతమంది వ్యతిరేకించారు, అయినా నాగసాధువులు ఎవ్వరికి వినకుండా ఆ యొక్క నియంత్రణను కట్టుబడి ఆ కుటుంబాలకు త్యాగం చేసి కేవలం ఆధ్యాత్మికమైన చింతనను పెంచాలని, దైవ భక్తి ఉంటేనే ఈ గ్రామాలలో ఈ సమాజంలో దుర్మార్గం చేస్తున్న దుర్మార్గులు దేవుడనేవాడు ఉన్నాడు అంటేనే అక్రమాలు చేయకుండా ఉంటాడనే నమ్మకాన్ని కలిగించడానికి, హైందవ ధర్మాన్ని నిలబెట్టడానికి ఆ శివనామ స్మరణకే, ఆ శివుడికే ఆ ప్రాణం త్యాగం చేసేందుకు అంకితమైపోతాడు. అతన్ని పిలవండి, ఇంకొతను అతన్ని. అయితే ఆ యొక్క బంధం చేసిన తర్వాత అతని ప్రవర్తనను చూసి ప్రమాణ పత్రం ఇస్తారు. ఆ ప్రమాణ పత్రంలో మిత్రులారా, నేను ఒక పదిహేను సంవత్సరాల క్రితం నాగసాధువుల ప్రమాణ పత్రాన్ని తెలుగులో అనువాదించి చదివినాను మిత్రులారా. ఏముందో తెలుసా? హైందవ ధర్మాన్ని, శివనామాన్ని ఎవరైనా శంకిస్తే, తిడితే అతన్ని హత్య చేయమని ఉంది మిత్రులారా, మర్డర్ చేయమని ఉంది. శివుడిని ఎవరైతే కోపం చేస్తాడో, శివుడిని ఎవరైతే తిడతాడో, హైందవ ధర్మాన్ని ఎవడైతే కించపరిచే విధంగా వాళ్ళ ముందర మాట్లాడితే వాళ్ళను చంపేయాలని ప్రమాణంలో ఉంది మిత్రులారా. ఒకవేళ చంపలేకపోతే నిన్ను నువ్వు ఆత్మార్పణ చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలని రాసింది మిత్రులారా. జీవితం కేవలం జీవితం కేవలం ఒక శివుడికే, హైందవ ధర్మానికే, ఆ పరమాత్మకే అనేది రాస్తుంది మిత్రులారా. మిత్రులారా, నేను ఒక వ్యక్తిని చూశాను, ఆరు సంవత్సరాలు ఎలాంటి ఆహారం తీసుకోకుండా కేవలం గాలిని తీసుకొని హిమాలయాల్లో, కాశీలో, హరిద్వార్లో ఆరు సంవత్సరాలు శరీరంతో బ్రతికిండు మిత్రులారా, శ్వాసతో బతికిండు, ఎలాంటి ఆహారం తీసుకోకుండా శ్వాసతో బతికిండు. కేవలం ఒక శక్తి, ఆ దేవుడు, ఆ పరమేశ్వరుడి ఇచ్చిన అనుభూతితోటే ఆ శరీరాన్ని ఆ రకంగా మలుచుకొని ఈ సమాజంలో ఒక ఉన్నతమైన భగవత్ స్వరూపులుగా నాగసాధువులు ఈరోజు లక్షలాది మంది ఈ తెలంగాణ రాష్ట్రం భారతావనిలో ఈరోజు ఉన్నారంటే ఈ సమాజం సమ సమాజం నీతిగా, నిజాయితీగా అక్రమార్కుల చేతుల్లో, దుర్మార్గపు పాలనలో లేకుండా పేద ప్రజలు కానీ సమ సమాజం కొరకు ఎదుగుతున్న ఈ రోజులో ఆ పంచభూతాలు ఎండాకాలం, వానాకాలం, చలికాలం, ఆ అగ్ని ఈరోజు ఒక రోజు నాడు సూర్యగ్రహణం వస్తుందంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం లేకుండా సూర్యగ్రహణం వస్తుంది. వచ్చే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకు పంచాంగాలు రాసిండు మన మేధావులు బ్రాహ్మణులు. వచ్చే యాభై సంవత్సరాలకు చంద్రగ్రహణం ఏ రోజు వస్తుంది, అమావాస్య ఏ రోజు వస్తుంది, పుణ్యం ఏ రోజు పున్నమి ఏ రోజు వస్తుంది, ఆదివారం ఏ రోజు వస్తుంది, శనివారం ఏ రోజు వస్తుంది, ఏ నక్షత్రం రోజున పెళ్లి చేయాలి, శుభముహూర్తం ఉందనేది వచ్చే నలభై యాభై సంవత్సరాలకు పంచాంగాల్లో రాసిన హైందవ ధర్మం భగవద్గీతని భారతావనిని అడ్డం పెట్టుకొని మన వాళ్ళు ఈరోజు ఈ ధర్మ చక్రాన్ని నడుపుతున్న ఈ హైందవ ధర్మంలో నాగసాధువులు గొప్ప వాళ్ళు అని చెప్పి తెలియజేసుకుంటున్న మిత్రులారా. అయితే అసలైన నాగసాధువి ఏ రకంగా జీవితాన్ని ఉంటారనేది మళ్ళీ కొంతసేపటి తర్వాత చూపిస్తామని చెప్తున్నారు. ప్రమాణ పత్రం కూడా తీసుకురండి గురూజీ. ప్రమాణ పత్రం ప్రమాణ పత్రం కూడా పూర్తి స్థాయిలో అతను నిబద్ధతతో ఉంటా అని అనిపించినప్పుడే ఆ అఖండులు వాళ్ళకి ప్రమాణ పత్రం ఇస్తారు. ఆ ప్రమాణ ఈ రోజు తలకొండపల్లి వచ్చేదాన్ని మన కమిషనర్ కూడా మెసేజ్ చేసి వచ్చారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా పూర్తి బాధ్యత తీసుకోవాలని పోలీస్ శాఖకు కానీ ఆ విధంగా చర్యలు తీసుకునే విధంగా వాళ్ళకి నిబద్ధత ఆ ప్రమాణ పత్రంలో కూడా జిల్లా కలెక్టర్కి ఎస్పీకి గైడ్ లైన్స్ ఉండే విధంగా ఈ నాగసాధువులు ఒక ప్రమాణ పత్రాన్ని తయారు చేసుకొని గ్రామాల్లో ఈ హైందవ ధర్మం కొరకు తిరుగుతున్నారు. అలాంటి నాగసాధువులు ఆ దేవుడికే అంకితమైన జీవితాన్ని, అంకితమైన కఠోర జీవితం. ఈరోజు మనం నలభై ఐదు డిగ్రీలు వస్తే ఆ ఎండను తట్టుకోలేం, ఫ్యాన్ కింద కూర్చుంటాం, ఎండలో నిలబడలేం. చలి వస్తే రగ్గు లేకుండా నిద్రపోలేం. కానీ ఎండైనా వానైనా ఆ హిమాలయాల్లోనే వాళ్ళ జీవితాన్ని ఆ శివనామ స్మరణ కొరకు, హైందవ ధర్మం కొరకు గడుపుతున్న మేధావులు గనక ఈ ప్రాంతానికి తీసుకురావాల్సి వచ్చిందని అనుకొని ఈ యొక్క పుణ్యకార్యంలో ఏ రాజకీయ పార్టీల నాయకుల్లో పిలిస్తే మనకు ఆ దేవుడి కార్యం పుణ్యం దక్కకపోవచ్చు. ఆ నాగసాధువులు మనకు కొంత అనుభూతినిచ్చిర్రు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి, వాళ్ళను తీసుకొస్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పి ఈరోజు తలకొండపల్లిలో మహాశివరాత్రి సందర్భంగా ఈ శివాలయ ప్రారంభోత్సవానికి వాళ్ళ చేతుల మీదనే ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.